హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామియే శరణమయ్యప్ప. ఒంగోలు నగర శివారు చెరువు కొమ్ముపాలెం ఎగదాల చెరువును అధికార పార్టీ నేతలు చెరబట్టారనే వార్త కనిపిస్తోంది. ఈ చెరువు 20.18 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇందులో సుమారు 15 ఎకరాలు, 20.18లో 15 ఎకరాలు అధికార tdp నేతలు ఆక్రమించేశారు. ఈ చెరువు సమీపంలో పెద్ద చిన్న పరిశ్రమలు ఉన్నాయి. ఇక్కడ ఎకరా దాదాపు 80 లక్షల రూపాయల ధర పలుకుతుంది. అయితే ఆక్రమణదారులు ఎకరా 25 లక్షలకు విక్రయించేసి సొమ్ము చేసుకుంటున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అధికార పార్టీ నాయకులు కావడంతో అధికారులు కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. మా చెరువును కాపాడండి మహాప్రభో అని గ్రామస్తులు వేడుకుంటున్నా పట్టించుకున్న వారే కరువయ్యారు. అలాగే ఒంగోలు నగరపాలక సంస్థ పరిధి 18వ డివిజన్ చెరువు కొమ్ముపాలెం గ్రామంలోని ఎగదాల చెరువు ఉంది. ఆర్ఎస్ఆర్లో ఆ చెరువు పేరు రెడ్డివాని కుంటగా రికార్డులో నమోదై ఉంది. కానీ చెరువు కొమ్ముపాలెం గ్రామానికి పై వైపున ఉండడంతో పాటు మరికొన్ని కుంటలు, చెరువులు ఉండడంతో ఆ చెరువును గుర్తుగా ఉండడం కోసం ఎగదాల చెరువుగా పిలుచుకుంటూ ఉంటారు. చెరువు కొమ్ముపాలెం గ్రామ సర్వే నెంబర్ 243లో కుంట పోరంబోకుకు చెందిన దాదాపు 20.18 ఎకరాల విస్తీర్ణంలో ఈ చెరువు వ్యాపించి ఉంది. ఇందులో దాదాపు 15 ఎకరాలు పైగా ఆక్రమణకు గురైపోయింది. కుంచించుకుపోయి చెరువు ప్రస్తుతం 5 ఎకరాల లోపుకు చేరింది. చెరువు కాస్త కుంటగా మారిపోయింది. ఈ చెరువు తరాల నుంచి ఆ గ్రామస్తుల సాగు నీటి అవసరాలు తీరుస్తూ వస్తుంది. ఆ విధంగా పశువుల దాహార్తిని తీర్చుకోవడానికి కూడా ఈ చెరువు వినియోగించుకునేవారు. గ్రామస్తుల వ్యవసాయ పనులకు ఉపయోగకరంగా ఉండేది. పంట పొలాలకు ఆ చెరువులో నీటిని ఇంజన్ల ద్వారా, తాగానీళ్ళ ద్వారా ఎత్తిపోసుకోవడం ద్వారా రైతులు వినియోగించుకుంటూ ఉండేవారు. ఈ చెరువు చుట్టూ దాదాపు 100 ఎకరాలకు సాగునీరు అందుతోంది. సో 20 లక్షల రూపాయల నుంచి 25 లక్షల రూపాయలకు అమ్ముకుంటున్న tdp నేత ఎగదాల చెరువును ఆక్రమించుకుని యథేచ్ఛగా అమ్ముకుంటున్నారు. దొంగ సర్వే నెంబర్లు వేసి రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారు. గ్రామానికి చెందిన ఒక tdp నేత 4.5 ఎకరాలు కబ్జా చేశారు. అందులో ఇటీవల ఎకరా 25 లక్షలకు విక్రయించాడన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అతనిని చూసి మరికొందరు కబ్జాదారులు కూడా ఇటీవల ఎకరా 20 లక్షలకు బేరం పెట్టినట్లు సమాచారం. చెరువును అమ్మేండ్రా.